హాయ్ అందరికీ, a colourful morning to all. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఏంటి మార్నింగే పూజ స్టార్ట్ చేసింది అని అనుకుంటున్నారా? ఈరోజు మా ఊరి కోటే మల్లేశ్వర జాతర, అందరూ బళ్ళారి జాతర అని పిలుస్తారు. నేనైతే మార్నింగ్ టూకే లేచాను. ఎందుకు ఇంత త్వరగా లేచాను అంటే మార్నింగే వెళ్ళాము అంటే అంత రష్ ఉండదు, టైం అయ్యే కొద్దీ జనం ఎక్కువ వస్తారు. సో మార్నింగే లేచి క్లీన్ చేసుకొని పూజకి రెడీ చేసుకున్నా. అలాగే నైవేద్యానికి కుడాలు, పాయసం, వైట్ రైస్, చిత్రాన్నం, వంకాయ అన్నీ చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టి కాయ కొట్టి మంగళారతి చేసి ఇంట్లో పూజ చేశాను. మార్నింగ్ టూకి లేచినా సరే పూజ చేసేలోపు సిక్స్ థర్టీ అయ్యింది. ఇంట్లో ప్రతిసారి పూజ చేసిన తర్వాత సాంబ్రాణి వేస్తాను. ఈరోజు టైం అయ్యింది అని కాయిల్ అంటించాను. ఇదే నేను వేసిన ముగ్గు. నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేసేయండి. పూజ చేసిన తర్వాత సిక్స్ ఫార్టీ ఫైవ్కి తేరు బండికి వెళ్ళి ఉదిన్ కడ్డీలు అంటించి తేరు బండికి పూజ చేసుకొని కాయ కొట్టించుకొని నమస్కారం చేసుకున్నాను. అండ్ ఈ బనానా వేయడం అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకో తెలీదు. ఈవినింగ్ ఇంకా చాలా బాగుంటుంది, ఆ క్రౌడ్ కానివ్వండి ఎక్సెట్రా అంతా చాలా బాగుంటుంది ఈవినింగ్. తేరు నుంచి వచ్చేటప్పుడు దుర్గమ్మ గుడికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకున్నాను. చాలా చలిగా ఉంటే చాయ్ తాగడానికి మయూరాకి పోయాను.
చాయ్ చాలా వేడిగా ఉంది. అఫ్కోర్స్ చాయ్ వేడిగానే ఉంటుంది. నేను ప్లేట్లోకి వేసుకొని చాయ్ తాగుతుంటే నాకు బొమ్మరిల్లు మూవీ గుర్తొచ్చింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. Thank you for watching ఈ వీడియో. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.